అమ్మా, ఆడది గడప దాటేది రెండే రెండు సార్లు. ఒకటి పుట్టింటి నుంచి మెట్టినింటికి, రెండోది మెట్టినింటి నుంచి మట్టిలోకి.
ఎందుకమ్మా ఈ వాదనలన్నీ? మన ఇంటికి వెళ్తారా?
నేను రాను. అదృష్టమో దురదృష్టమో ఈ గడపలో అడుగు పెట్టాను. బయటకు అడుగు పెట్టడం అంటూ జరిగితే అది మట్టిలోకి.
ఒసేయ్, మన ఆస్తులు నగలు కొట్టేయడానికి నీకెవరో చేతబడి చేయించారే.
నేను జీవితాన్ని గురించి మాట్లాడుతుంటే మీరు ఆస్తుల గురించి నగల గురించి మాట్లాడుతున్నారు. ఇదిగో మీ నగలు ఆస్తులు, నాకేమి వద్దు. ఈ ఇల్లు వదిలి రాను.
ఏం కూసావే? ఇరవై ఏళ్ళు కనీ పెంచిన మాకన్నా బలవంతంగా తెచ్చి పది రోజులు దాచిన వాడే నీకు ఎక్కువయ్యాడా?
అమ్మా.